హాయ్ అండి, ఈరోజు ఒక పార్సిల్ వచ్చింది, అదేంటో మీకు చూపిస్తాను. చూడండి, hazelnuts. ఇవి చాలా హెల్త్కు చాలా మంచిదటండి. కాల్షియం ఇంకా షుగర్ తగ్గించే గుణాలు ఎక్కువగా ఉంటాయంట వీటిలో. అందుకని వీటిని ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి కేజీ పాకెట్ అండి. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్లలో చూడండి ఐదు పాకెట్లు వచ్చాయి. ఇవి తినడానికి ఏమంత టేస్టీగా ఉండవు, కానీ హెల్త్కు మాత్రం చాలా మంచిదంట. అందుకోసమని ఇవి ఆర్డర్ పెట్టాను. ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను. చూడండి, ఈ విధంగా ఉన్నాయి. కాబూలీ శనగలు ఉంటాయి కదా, అదే విధంగా ఉన్నాయి చూడడానికి. ఇవి రోజు గుప్పెడు తింటే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయని చెప్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.